అదేంటమ్మా నీ చేతిలో?
డిప్పి.
ఏమున్నాయి ఇందులో?
కాయిన్.
ఎప్పుడు నుంచి
చాలా కాయిన్స్ ఉన్నాయి.
నిండిపోయిందా? ఇప్పుడు ఏం చేస్తావు అది?
పలకొట్టేస్తాను.
అయ్య బాబు, ఓపెన్ చేసేస్తావా? అయితే చెయ్యి.
1, 2, 3.
అంతలాగా?
గట్టిగా ఇది కొట్టాను.
ఆహన్, ఏం చేసావమ్మా?
గట్టిగా ఇది కొట్టేసాను ఇంకా.
ఇగో చూసారా, ఈ కాయిన్లు ఎప్పుడియో బాగా పాత కాయిన్లు కూడా ఇందులో ఉన్నాయి. మరి ఏం కాయిన్లు ఉన్నాయో మీకు నేను చూపిస్తాను. ఇందులో నాకు మరి ముఖ్యమైన కాయిన్లు వైష్ణవిదేవి కాయిన్లు ఉంటాయండి. అవి మనం పూజలో పెట్టుకుంటే చాలా మంచిది. అయితే ఆ కాయిన్లు కూడా ఉన్నాయేమో అని నా ప్రయత్నం. మా మనవడైతే చూసారా ఎంత ఫోర్స్గా కొట్టేసాడో, మొత్తం చల్లా చెదరైపోయింది. ఎన్నాళ్ళ నుంచో వేసి ఒక్క క్షణంలో ఓపెన్ చేసేసామనుకోండి. ఇవి వాడుకుని కాదు, ఇలా మామూలుగా కాయిన్లు ఉంచుకోవచ్చు. ఇవేం వాడుకుంటాంలేండి, వందల వేలు వాడుకునేటప్పుడు. చూసారా చక్కగా.
కొనుక్కోవచ్చు.
మరి ఇప్పుడు నేను
ఇంకా కాయ కొనుక్కోవచ్చు. Yes. ఇది మాత్రం
ఇంతేనండి. చూసారా, మరి అసలు వినడండి మా బాబు, మా మనవడు. కానీ నాకు వీడియో తీస్తే మాత్రం చాలా సహకరిస్తాడండి. చాలా ఇష్టం. ఇదిగో బద్దలు కొట్టేసిన మొక్క చూపించుతున్నాడు చూసారా. బద్దలు కొట్టడం చాలా సులువుగా బద్దలు కొట్టేసాడు. మరి చూసారు కదా, నచ్చింది కదా అంతేనా?
ఇప్పుడు ఇంకా ఇది బయట బాటకలో కొడదాం దామని.